ओ भाई, it's back!
So అందరికీ hi, welcome to UVK gaming. So మనకు ఈ వీడియోలో మనకు M416 glacier అనేది BGMIలో వస్తుందా? సో BGMI వాళ్ళు ఒక ట్రైలర్ అయితే పెట్టారు. సో ఫస్ట్ మీరు క్లిప్ చూసారు కదా, అది BGMI వాళ్ళు పెట్టిన ట్రైలర్ అన్నమాట. సో దీని గురించి మొత్తం వీడియోలో చెప్తాను. అండ్ వస్తే ఎప్పుడు వస్తుంది M416 glacier అనేది అది సో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ అట్లనే ఈరోజు మనకు BGMIలో కొన్ని కొత్త ఈవెంట్స్ అయితే వచ్చినాయి. సో ఆ ఈవెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో చూడండి. సో మనం ఈవెంట్స్ ఓపెన్ చేస్తే మనకు ఫస్ట్ ఫస్ట్ ఒక ఈవెంట్ అయితే వచ్చింది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది రియల్మీ ఈవెంట్ అన్నమాట. సో BGMI వాళ్ళతోని రియల్మీ వాళ్ళు అయితే కొలాబరేట్ అయ్యారు. సో కొలాబరేట్ అయ్యి ఈవెంట్ అయితే తీసుకోవచ్చు. సో ఈవెంట్ అనేది ఈ రోజు నుంచి June 30 వరకు అయితే ఉంటుంది. సో ఫస్ట్ మనకి ఈవెంట్లో కొన్ని మిషన్స్ అయితే ఇచ్చారు. సో ఫస్ట్ మిషన్స్ వచ్చేసి మనకు ఎరీనా మోడ్లో మీరు జస్ట్ 5 టైమ్స్ అయితే ఆడాలి, డైలీ ఆడాలన్నమాట. సో డైలీ ఆడితే మనకి కాయిన్స్ అయితే వస్తాయి, రియల్మీ కాయిన్స్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్లాసిక్ మోడ్ అన్నమాట. ఇక్కడ ఉన్న చూడండి, జస్ట్ మీరు క్లాసిక్ మోడ్లో 5 టైమ్స్ అయితే ఆడాలి. ఆడితే మనకి కాయిన్స్ అయితే వస్తాయి. సో మీకు ఒక ట్రిక్ అయితే చెప్తాను, అదేం లేదు, జస్ట్ మీరు అండర్ ర్యాంక్ పెట్టుకొని లివిక్ పెట్టుకొని ప్లేన్ నుంచి దునికేటప్పుడు డైరెక్ట్ జోన్ అవతలగా పోండి, అట్లా మీకు ఈజీగా అయిపోతుంది అన్నమాట ఈ మిషన్ అనేది. నెక్స్ట్ 300 డ్యామేజ్ అనేది చేయాలన్నమాట క్లాసిక్ మోడ్లో. సో నెక్స్ట్ వచ్చేసి మీరు 3 డిఫరెంట్ ఫ్రెండ్స్కి మీరు పాపులారిటీ అనేది సెండ్ చేయాలి. మీకు ఫ్రీ పాపులారిటీ ఉంటుంది కదా, అది సెండ్ చేసినా వర్క్ అవుతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి మీ టీమేట్కి 3 టైమ్స్ అయితే రివైవ్ ఇవ్వాలన్నమాట. సో రివైవ్ ఇస్తే మనకి ఈ మిషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో స్క్వాడ్లో ఇవ్వాలి. సో ఇవన్నీ మిషన్ కంప్లీట్ చేసినాక మనకు కాయిన్స్ వస్తాయి కదా, రియల్మీ కాయిన్స్ అనేది. సో వాటితో ఇక్కడ ఉన్న ఐటమ్స్ అనేది మనం రెడీమ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు మ్యాక్సిమం పాపులారిటీ ఉన్నది. సో పాపులారిటీ ఉన్న ఒక పారాషూట్ అయితే ఉన్నది. సో పారాషూట్స్ అంత బాగాలేదు కాబట్టి పాపులారిటీ తీసుకోండి, బెస్ట్ అదే. అండ్ నెక్స్ట్ ఇంకొక ఈవెంట్ వచ్చిందన్నమాట. సో ఈ ఈవెంట్లో మీరు ఫ్రీగా రాయల్ పాస్ అనేది పొందొచ్చు అన్నమాట. అదేంటిదండి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. So play arena with your squad అని చెప్పేసి ఉన్నాయి కదా. సో ఇదే అన్నమాట ఈవెంట్ అనేది. సో ఈవెంట్ అనేది మనకు 8 డేస్ అయితే ఉండబోతుంది. అంటే ఈ రోజు నుంచి మనకు 16th June వరకు అయితే ఉంటుంది ఈవెంట్ అనేది. సో ఈవెంట్లో ఏం లేదు, జస్ట్ మీరు మీ ఫ్రెండ్స్తోని ఎరీనా మోడ్ అయితే ఆడాలన్నమాట. సో 3 టైమ్స్ ఆడితే మనకి classic scrap and supply scrap అయితే వస్తాయి, కలెక్ట్ చేసుకోండి. సో కలెక్ట్ చేసుకున్నాక స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టుకోండి. అంటే ఈ మిషన్స్ అనేది మొత్తం కంప్లీట్ చేసినాక స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే, సో BGMI వాళ్ళు ఒక ఫామ్ అయితే ఇస్తారు. ఆ ఫామ్ అనేది ఇంక ఇయ్యలేదు. సో ఇచ్చినాక నేను కామెంట్ సెక్షన్లో పింగ్ చేస్తాను అన్నమాట. ఆ ఫామ్ అనేది, ఆ ఫామ్ అయితే ఫిల్ చేయండి, అయిపోతుంది. ఒకవేళ మీకు లక్ బాగుంటే మీకు డైరెక్ట్ రాయల్ పాస్ అనేది ఇచ్చేస్తారు, A13 royal pass అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జస్ట్ 7 days login event అయితే వచ్చిందన్నమాట. జస్ట్ మీరు 7 days login చేస్తే మీకు సప్లై అండ్ క్లాసిక్ స్క్రాప్ అయితే వస్తుంది. జస్ట్ కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. సో ఇప్పుడు మనం M416 glacier గురించి మాట్లాడుకుంటే, సో BGMI వాళ్ళు నిన్న నైట్ సో Bgmi official ఇన్స్టాగ్రామ్లో అండ్ అట్నే Bgmi official YouTube ఛానల్లో ఒక ట్రైలర్ అయితే పెట్టారు. సో ఆ ట్రైలర్లో ఏమున్నదంటే, సో M416 glacier అనేది రాబోతున్నట్టు చూపెట్టారు అన్నమాట. సో ఆ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి ఆ వీడియో అనేది. సో ఆ వీడియో అనేది మొత్తం చూపెట్టాలనుకోవడం లేదు, జస్ట్ మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే చూపెడతాను ఆ వీడియోలోకి వెళ్ళి. సో ఆ వీడియోలో మనకు ఒక క్యాలెండర్ అయితే చూపెట్టాలన్నమాట. సో క్యాలెండర్లో ఏ డేట్ అంటే జూలై 25 అని అయితే ఉన్నదన్నమాట. జూలై 2025 అని చెప్పేసి, అంటే మనకు జూలైలో మనకు M416 glacier అనేది BGMIలో రాబోతుంది. అండ్ ఇక్కడ ఒక ఆయన ఫోన్ పట్టుకున్న చూడండి, ఈ ఫోన్లో సుధా మనకు M416 is back అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే చూపెడతారన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ calling all OGs M416 is coming అని చెప్పేసి ఇక్కడ చూపెట్టాలన్నమాట. అండ్ లాస్ట్కి ఒక క్లాసిక్ రేట్ అయితే చూపెట్టాలి, ఇక్కడ చూసుకోవచ్చు. అంటే 99% మనకు BGMIలో క్లాసిక్ రేట్లో M416 glacier అనేది రాబోతుంది అన్నమాట. సో ఒక 1% BGMI వాళ్ళు అటు ఇటు చేసిర్రు అనుకోండి, పైసలు పెట్టి పంపిస్తారు, మనకు ఫ్రీగా అయితే తీసుకురారు M416 glacier. So BGMI వాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా, ఊరిద్దరు లాస్ట్ వరకు స్కామ్ చేస్తారన్నమాట. సో మీరేమనుకుంటారు, ఈసారి కంపల్సరీ వస్తుందా మనకు BGMIలో M416 glacier అనేది వస్తుందా అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదన్నమాట వీడియో అనేది. Thank you so much for watching. Bye bye.